మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మ్యాదరిపేటలో పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల ప్రచార సభలో శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు, వివేక్తో పాటు ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ పాల్గొన్నారు. ముందుగా మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణ చేశారు. అనంతరం నాయకులు ప్రచార సభలో పాల్గొన్నారు. నాయకులు మాట్లాడుతూ దండేపల్లి మండలంలో రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీకి అందించాలని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ప్రతిదీ నెరవేర్చుతామని హామీ ఇచ్చారు. వివిధ పార్టీల నుంచి 300 నాయకులు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ఈ లోపల పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి కాబట్టి ఏదైనా ఆలస్యమైనా కూడా మీకు ఒకటి మాట చెప్పిన, ప్రత్యేకంగా ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ ఉందో 2500 స్కీమ్ ఖచ్చితంగా మీకు తొలి ఏకాదశికి ఆ మహాలక్ష్మి 2500 రూపాయలతోటే మీ పిల్లలకు భర్తకు నూనె పప్పు కొని గారెలు తినిపించే అవకాశం ఇస్తా అని చెప్పిన ఖచ్చితంగా దానికి కట్టుబడి మీకు ఒక్కటి చెప్పు, అక్కలు చెల్లెలు పెద్దమ్మలు, మీరు ఉచిత బస్సు ఎక్కి మీ తల్లిదండ్రులకి వెళ్ళినా లేదా? ప్రతి ఆసుపత్రిలో ఈరోజు మీకు ఒకరికి అన్ని రకాలు కూడా మీకు ఈ వాళ్ళతో పాటు రైతు భరోసాతో పాటు ఆగస్టులో ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి ఏ రకమైన చింత అవసరం లేదు, భయం అవసరం లేదు. ఎక్కడైనా ఇయ్యబోతే నా చేయి పట్టాడు కావచ్చు, మీరు ఎక్కడ పడితే అక్కడ ఖచ్చితంగా ఇస్తాం. అంటే ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ అనేది అక్క చెల్లెలను చూసుకుంటున్నాం, రైతులను చూసుకుంటున్నాం, రైతు కూలీలను చూసుకుంటున్నాం, కౌలుదారులను చూసుకుంటున్నాం. ప్రత్యేకంగా యువకుల గురించి కూడా చెప్తాను.
సంవత్సరాల్లో తెలంగాణ వస్తే మన జీవితం మారిపోతుంది, మన బతుకులు మారిపోతాయని ఏదైతే మనం అందరం నమ్మి చూసినామో మోసపోయినాం మనం గత 10 సంవత్సరాలు అని చెప్పి ఇవాళ మనకు తెలుస్తుంది. కాకా వెంకటస్వామి గారు తెలంగాణ వస్తే సంవత్సరాల్లో నేర్చుకున్నాను. ఈ వచ్చే ఎన్నికల్లో మీ అందరిని కోరుకున్నది ఏంటంటే, నన్ను మీ ఇంట్లో ఒక చిన్న కొడుకు లెక్క చూసి మీ అందరు నాకు ఆశీర్వాదం ఇస్తే మీకోసము పార్లమెంట్లో మీ చిన్న కొడుకు లెక్క ఒక వాయిస్ అయ్యి ఖచ్చితంగా మన ప్రాంతానికి నిధులు తీసుకొచ్చే పోరాటం చేస్తా అని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.